ఆ బామ్మ, నూనెలో గారేయగానే పైకి ఎందుకు తేలుతుంది?
ఎవరేశారో చూద్దామని వస్తుందా, చూద్దామని వస్తుందా?
పొద్దు నుంచి ఆ స్వీట్లు తిన్నారంటే ఆ ప్లేట్ దొరకట్లేదు, ఎక్కడుంది?
నువ్వు దొరికినంత ఈజీగా నీకు ప్లేట్ దొరుకుద్దంట్రా.
ఏ వీడి చేతిలో పెట్టు, చేపెట్టు, చేపెట్టు, ఇమాన్యుయల్ చేపెట్టు, చేపెట్టు, బొచ్చు బొచ్చు పెట్టరా.
అమ్మా, నూనెలో గారేసి అటు ఇటు తిప్పకపోతే ఏమవుతుంది?
నీకు మళ్ళీ అటు ఇటు కాందా వద్దని తిప్పుతారు. ఇదిగో నా తమ్ముడు చాలా ఆకల్లో ఉన్నాడు.
ఏ బామ్మ, పెనం అక్కడ ఉంది.
అరే జిడ్డు మోహన్ చూసి బాండి అనుకున్నారా? అబ్బా వేశాను.
అమ్మమ్మ, ఆ గరిటె చూస్తే ఏం గుర్తొస్తుంది?
మన స్కిట్ గుర్తొస్తుందిరా, అన్ని బొక్కలేగా.
ఆ స్కిట్ లో పెద్ద బొక్క ఎవరు?
భాస్కర్.